శంభో శంకర శంభో హర హర శంభో శంకర శంభో హర హర. పాలుపోయామండు పరమశివుడు మనల పాలించే ప్రభుర పరమశివుడు. పాలుపోయామండు పరమశివుడు మనల పాలించే ప్రభుర పరమశివుడు. నీళ్లు పోయామండు పరమశివుడు, నీళ్లు పోయామండు పరమశివుడు, నీకు తోడై నీడై నిలిచే శివుడు. పాలుపోయామండు పరమశివుడు మనల పాలించే ప్రభుర పరమశివుడు. జుంటి తేనె పోయామండు పరమశివుడు కంటి రెప్పనవుతానండు పరమశివుడు. జుంటి తేనె పోయామండు పరమశివుడు కంటి రెప్పనవుతానండు పరమశివుడు. పెరుగునే అడిగెను పరమశివుడు, పెరుగునే అడిగెను పరమశివుడు, పంచామృతాలే మనల పరమశివుడు. పాలు పోయామండు పరమశివుడు మనల పాలించే ప్రభువుర పరమశివుడు. నారికేల నీరడిగెను పరమశివుడు, హరిహరుడు శివశివుడు పరమశివుడు. నారికేల నీరడిగెను పరమశివుడు, హరిహరుడు శివశివుడు పరమశివుడు. పంచదార పోయామండు పరమశివుడు, పంచదార పోయామండు పరమశివుడు, పంచభూతమై నిలిచెనే పరమశివుడు. పాలు పోయామండు పరమశివుడు మనల పాలించే ప్రభుర పరమశివుడు. ఆ ఆ భస్మాన్ని పూయమని పరమశివుడు, విశ్వాసముంచమని పరమశివుడు. భస్మాన్ని పూయమని పరమశివుడు, విశ్వాసముంచమని పరమశివుడు. కుంకుమ దిద్దితే పరమశివుడు, కుంకుమ దిద్దితే పరమశివుడు, మనకు అంకితం అవుతాడు పరమశివుడు. పాలు పోయామండు పరమశివుడు మనల పాలించే ప్రభువుర పరమశివుడు.
విభూతి నామాల్లో పరమశివుడు నభూతో భవిష్యత్తు పరమశివుడు. విభూతి నామాల్లో పరమశివుడు నభూతో భవిష్యత్తు పరమశివుడు. కలువ గన్నేరు పూలడియ పరమశివుడు, కలువ గన్నేరు పూలడియ పరమశివుడు, ఒక్క పువ్వుతో పులకించే పరమశివుడు. పాలుపోయామండు పరమశివుడు మనల పాలించే ప్రభువురా పరమశివుడు. బిల్వమీయమండు పరమశివుడు నేను చల్లబడుతన్నడు పరమశివుడు. బిల్వమీయమండు పరమశివుడు నేను చల్లబడుతన్నడు పరమశివుడు. గంధాన్ని పూయమని పరమశివుడు, గంధాన్ని పూయమని పరమశివుడు, నేను అందంగా ఉంటానని పరమశివుడు. పాలుపోయామండు పరమశివుడు మనల పాలించే ప్రభువురా పరమశివుడు. హారతి అగరొత్తు ధూపంల శివుడు నీ శిరసుపై శయనించు పరమశివుడు. హారతి అగరొత్తు ధూపంల శివుడు నీ శిరసుపై శయనించు పరమశివుడు. గంట శంఖాల శబ్దంల పరమశివుడు, గంట శంఖాల శబ్దంల పరమశివుడు, మనకు ఓంకారమై నిలిచే పరమశివుడు. ఓం శివ నమ శివ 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 హర హర, ఓం శివ నమ శివ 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 హర హర, ఓం శివ నమ శివ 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 హర హర, ఓం శివ నమ శివ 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 హర హర.